అండి ఈరోజు మన రెసిపీ అండి పెసరపప్పు టమాటా అండి. దానికి కావాల్సిన పదార్థాలు అండి, రెండు టమాటాలు తీసుకున్నాండి, ఒక నాలుగు మిర్చీలు తీసుకున్నాండి, తరిగిన ఉల్లిగడ్డ అండి ఒకటి తీసుకున్నాండి. పెసరపప్పు అంటే ఒక వన్ అవర్ నానబెట్టినండి, గంట సేపు పాటు నానబెట్టినండి. ఇప్పుడు అంటే మనం స్టవ్ వెలిగిద్దామండి. ఒక బౌల్ పెట్టినండి, అందులో అండి మనకి కూరకు సరిపోను ఆయిల్ వేస్తున్నాండి, ఇంత వేస్తున్నాండి. ఏమండి మన ఆయిల్ వేడెక్కిందండి. ఇందులో అండి ఆవాలు వేస్తున్నాండి, జీలకర్ర వేస్తున్నాండి, ఉల్లిగడ్డ వేస్తున్నాండి. ఏమండి మిర్చి కూడా వేస్తున్నాండి, కలుపుతున్నాండి. ఇప్పుడు కరివేపాకు వేద్దామండి. ఒక రెండు రెమ్మలండి కరివేపాకు అండి, కంటికి చాలా మంచిదండి, కంటి చూపుకి వేస్తున్నాండి. ఇప్పుడు అండి మనము కొంచెం మినపప్పు వేద్దామండి, కొంచెం శనగపప్పు వేద్దామండి. ఏమండి మనం ఇప్పుడు అప్పుడు మిర్చి వేసినాం కదండి, అందులో కొంచెం సాల్ట్ వేద్దామండి. కొంచెం సాల్ట్ వేస్తున్నాండి లైట్గా అండి. ఇప్పుడు అండి కొంచెం ఎల్లిగడ్డ అండి, ఇది మీకు తెలుసు కదండి. ఇందులో అండి సగం తీస్తున్నాండి, మన పప్పుకు సరిపోను ఎంత అయినా వేసుకోవచ్చండి, మంచి టేస్ట్ అండి, హెల్త్ కూడా బెస్ట్ అండి. ఎల్లిపాయ జీలకర్ర దంచినండి, ఇందులో వేస్తున్నాండి. ఒక రెండు ఎండుమిర్చి వేస్తున్నాండి. బాగా కలుపుతున్నాండి, మంచి స్మెల్ వస్తుందండి. మీకు తెలుసు కదండి పచ్చిమిర్చి అండి సన్నం పొడుగు కట్ చేసుకోవచ్చు అండి, లేదా చిన్నగా తింటాము అంటే చిన్నగా కట్ చేసుకోవచ్చు అండి. నేను మిర్చిలో అండి నాలుగు పీసులు కట్ చేస్తున్నాండి. ఉల్లిగడ్డ మీకు తెలుసు సన్నం పొడుగు అండి తరగాలండి. ఇప్పుడు పసుపు వేద్దామండి, మనకి కలుపు పసుపు వేసి కలుపుతున్నాండి. ఇందులో అండి టమాటా వేద్దామండి. మన టమాటా అండి సగం మట్టుకంటే మగ్గిందండి. ఇప్పుడు అండి మనం శుభ్రంగా కడిగి నానబెట్టుకున్న పప్పు ఉంది కదండి, పెసరపప్పు, ఇలా వేద్దామండి. ఒక రెండు నిమిషాల పాటు అండి మనము ఇలా కలుపుదామండి. టమాటా, ఆయిల్, మిర్చి మొత్తం అండి కలుస్తుందండి. ఇప్పుడు మనము దీన్ని మూత పెట్టేసుకుందామండి రెండు నిమిషాలు. ఏమండి మనము ఇప్పుడు అండి టమాటాలు వేసినాం కదండి, అప్పుడు టమాటాలలో మిర్చీల కోసం కొంచెం సాల్ట్ వేసినాం కదండి. ఆ ఆవిరి చూడండి ఇంత వచ్చిందండి. పప్పు ఉడకడానికి మనం కొన్ని వాటర్ పోసి మూత పెట్టేసుకుందామండి. ఒక రెండు నిమిషాల పాటు పప్పు రెడీ అవుతుందండి. ఏమండి మన పెసరపప్పు టమాటాలో అండి వేంపిన మెంతి పిండి వేస్తున్నాండి, తొందరగా పప్పు ఉడుకుతుందండి. చిటికడంతా వేస్తున్నాండి. ఏమండి మనం ఇందులో సాల్ట్ అండి వేసుకుందామండి. దీనికి సరిపోను సాల్ట్ వేస్తున్నాండి, చిన్న స్పూన్ అండి, స్పూన్నర సాల్ట్ వేస్తున్నాండి. ఏమండి పెసరపప్పులో ఉపయోగాలు అంటే అండి ప్రోటీన్ ఉంటుంది, మీకు తెలుసా అండి. పెసరపప్పు అండి రక్తపోటును తగ్గిస్తుందండి, గుండె జబ్బులు కూడా రాకుండా చేస్తుందండి. మొలకల్లో చాలా పోషక విలువలు ఉంటాయండి. మనం ఈ ప ఈ పప్పునండి అన్నంలో కానివ్వండి, చపాతి, పూరి అన్నిట్లో తినవచ్చండి. పెసరపప్పు చాలా బాగుంటుందండి. చూడండి ఏమండి కొంచెం జీలకర్ర పొడి వేస్తున్నాండి. ఇది వేసి మనం స్టవ్ కట్టేద్దామండి. మన పప్పు రెడీ అయిందండి. ఏమండి ఇప్పుడు మన పప్పు రెడీ అయింది కదండి. ఒక బౌల్లోకి సర్వ్ చేద్దామండి. చూడండి ఏమండి చూడండి చాలా టేస్ట్గా ఉందండి. టేస్ట్ చూస్తుందండి, చాలా టేస్ట్గా ఉందండి. మంచి స్మెల్ వస్తుందండి, గుమగుమలాడుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి. ఏమండి మన వీడియోనండి లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. Thank you అండి.